Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi story మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో టూ పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ థర్డ్ పార్ట్ వీడియో చూడండి. మనసుకు నచ్చింది part three. అక్కడ దివ్యకి కూడా ఒక మంచి గ్యాంగ్ దొరుకుతుంది. అలా తను కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆ విధంగా వారికి ఆ రోజు గడిచిపోతుంది. తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేస్తారు. దివ్య తన కాలేజ్లో జరిగిన విషయాల గురించి చెప్తూ ఉంటే ఆద్య వింటూ ఉంటుంది. తర్వాత ఆద్య కూడా రాకేష్తో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్ గురించి చెప్తుంది. ఇద్దరు అలా కాసేపు మాట్లాడుకొని వెళ్ళి పడుకుంటారు. ఒక పెద్ద గోడ, ఆ గోడ పైన అన్ని గాజు పెంకులు. చూస్తే అది ఒక జైలు. ఆ జైల్లో ఉన్న ఒక గదిలో గోడలన్నింటిపై ఒకే పేరు. ఆ పేర్లను చూస్తూ పిచ్చిగా నవ్వుతున్నాడు ఒకతను. ఆ పేర్లను చేతితో తడుముతూ, నువ్వు నాకే సొంతం, నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను, మన ఇద్దరి మధ్య ఎవ్వరూ రాలేరు, రానివ్వను అంటూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఆ గదిలో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా విసిరేస్తున్నాడు. ఆ అరుపులకి కానిస్టేబుల్ వచ్చి, ఏరా జైల్లో ఉండి ఉండి పిచ్చి గాని పట్టిందా ఏంటి అని అరిచాడు. అతను, అవును నాకు పిచ్చే పట్టింది, ఏ రోజైతే నేను దీన్ని అని గోడ మీద ఉన్న పేరుని చూపిస్తూ ప్రేమించడం మొదలు పెట్టాను, అప్పుడే నేను పిచ్చోన్ని అయిపోయాను అంటూ ఉన్నాడు. ఆ మాటకి కానిస్టేబుల్, ఇన్ని రోజులుగా జైలు శిక్ష అనుభవిస్తున్నా కూడా ఇంకా నీకు బుద్ధి రాలేదారా అని తిడతాడు. అతను చాలా వెటకారంగా గట్టి గట్టిగా నవ్వుతాడు. అతన్ని చూసి కానిస్టేబుల్, ఏంటో ఈ మెంటల్ గాడు ఎప్పుడు ఎలా ఉంటాడో వాడికే అర్థం కాదు, అయినా నాకెందుకులే, ఇంకో రెండు నెలలు అయితే వాడే రిలీజ్ అవుతాడు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లవారుతుంది. ఆద్య ఎప్పటిలాగే లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ రెడీ చేస్తుంది. ఇద్దరూ కలిసి టిఫిన్ చేశాక దివ్యని కాలేజ్లో డ్రాప్ చేసి తను జాబ్కి వెళ్ళిపోతుంది. అలా అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. రాకేష్ ఆద్యకి ఇంకా క్లోజ్ అవుతాడు. అంతేకాకుండా తన గర్ల్ ఫ్రెండ్ ఐశ్వర్యని కూడా పరిచయం చేస్తాడు. తను కూడా ఆద్యతో బాగా కలిసిపోతుంది. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అవ్వడమే కాకుండా చాలా క్లోజ్ అయిపోతారు. అక్కడ దివ్యకి కూడా తన గ్యాంగ్ చాలా క్లోజ్ అయిపోతారు. తన గ్యాంగ్లో వంశీ ఇంకా జ్యోతి లవ్లో ఉంటారు.
వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకోవాలి అని అనుకుంటారు. కానీ జ్యోతి వాళ్ళది ఫ్యాక్షన్ ఫ్యామిలీ అవటంతో వాళ్ళ ఇంట్లో మ్యారేజ్కి ఒప్పుకోరు. ఆ విషయంలో ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటే దివ్య ఇంకా వాళ్ళ గ్యాంగ్లో మిగిలిపోయిన ఉదయ్ సలహాలు ఇస్తూ ఉంటారు. ఉదయ్, అరే వంశీ ఏమంటావురా అని అడుగుతాడు. అవును వంశీ, ఉదయ్ చెప్పింది కరెక్ట్రా, లేదంటే మనకు వేరే దారి లేదు అని అంటుంది దివ్య. నేను కూడా ముందే చెప్పా కదా వంశీ, మన పెళ్ళంటూ జరిగితే అది రిజిస్టర్ మ్యారేజ్ అని అంటుంది జ్యోతి. ఏంట్రా ఏం మాట్లాడవు, ఏదో ఒకటి చెప్పు అని అడుగుతాడు ఉదయ్. ఈ విషయంలో నాకు ఏ ప్రాబ్లం లేదురా, బట్ నేను ఒక్కటే ఆలోచిస్తున్నా అంటాడు వంశీ. ఏం ఆలోచిస్తున్నావురా అని దివ్య అడిగేసరికి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసురా, దాని గురించి నువ్వేం ఆలోచించకు, నాకు నమ్మకం ఉంది మా నాన్న ఏదో ఒక రోజు మన పెళ్ళిని డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకి ఇంతకు మించి వేరే దారి ఏదీ లేదురా అంటుంది జ్యోతి. అలాగేరా, నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు ముఖ్యం. ఈ పెళ్ళి జరిగితేనే నువ్వు హ్యాపీగా ఉంటావు అంటే ఎలా అయినా సరే నిన్ను పెళ్ళి చేసుకుంటాను. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే నీ చెయ్యి మాత్రం వదిలిపెట్టను అంటాడు వంశీ నమ్మకంగా. That's why I really love you రా అని అంటూ వంశీని హగ్ చేసుకొని ఏడుస్తుంది జ్యోతి. ఆద్య, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతుంది ఐశ్వర్య. చెప్పు ఐషు, ఏంటా హెల్ప్ అని ఆద్య అడగగానే, ఏం లేదు ఆద్య, జస్ట్ నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను నీ స్కూటీపై మా ఇంట్లో డ్రాప్ చేయాలి అంతే అంటుంది ఐశ్వర్య. దీనికి ఎంతగా అడగాల, నువ్వు ఆర్డర్ వేసినా చాలు, మీ ఆజ్ఞని మేము శిరస వహిస్తాము అంటుంది ఆద్య. ఐశ్వర్య నవ్వుతూ అలాగే మంత్రి గారు అంటుంది. అలా ఇద్దరు స్కూటీపై వెళ్తూ ట్రాఫిక్లో చిక్కుకుంటారు. అయ్య బాబోయ్, ఏంటే ఈ ట్రాఫిక్ అని ఐశ్వర్య అనగానే, హా ఐషు, రోజు కంటే ఇవాళ ఇంకా దారుణంగా ఉంది అంటుంది ఆద్య. చిచ్చి, ఒక్కసారి అటు చూడవా ఆద్య, ఈ రోజుల్లో అమ్మాయిలకు అస్సలు కొంచెం కూడా మేనర్స్ అనేది లేకుండా పోతుంది. పిచ్చి పిచ్చిగా తాగడం, రోడ్ల మీద పడి తిరగడం అని ఐశ్వర్య అనగానే, అందరూ నీలాగే అని ఆద్య ఏదో అనబోయేదే తన మాట అక్కడితోనే ఆగిపోతుంది. వచ్చే కన్నీటిని ఆపుకుంటూ ఉంటుంది. ఐశ్వర్య, నేను కూడా ఎంజాయ్ చేస్తాను, కానీ మరీ ఇంత దారుణంగా కాదే బాబు అనేసరికి ఆద్య మౌనంగా ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవు అని ఐశ్వర్య మళ్ళీ అనగానే, సిగ్నల్ సిగ్నల్ పడింది అంటుంది ఆద్య తడబడుతూ.
పద అంటుంది ఐశ్వర్య. ఇంటికి వెళ్ళిన ఆద్యకి మనసులో కోపం, బాధ. తన చెల్లిని అలాంటి పరిస్థితుల్లో చూస్తాను అని తను ఊహించలేదు. అప్పుడే ఇంటికి వచ్చిన దివ్య చెంపని చెల్లుమనిపిస్తుంది. తనని ఏమీ అనలేక బాధ అంతా దుఃఖంగా మార్చుకొని ఏడుస్తూ ఉంటుంది. దివ్యని తన రూమ్లో పడుకోబెట్టి వాళ్ళ అమ్మ గాజులు వాళ్ళు సర్ప్రైజ్గా ఇద్దామనుకున్నవి పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో తన చేతిలో ఉన్న గాజులు అన్నీ పొరపాటున కింద పడి పగిలిపోతాయి. ఒక్క గాజు మాత్రం దొర్లుకుంటూ వెళ్ళి స్టోర్ రూమ్లో పడిపోతుంది. వాళ్ళ అమ్మ గుర్తుగా తన దగ్గర ఉన్న గాజులు అవి. ఇంకా తనకి బాధ ఎక్కువ అవుతుంది. స్టోర్ రూమ్లో ఉన్న ఒక్క గాజైనా విరగకుండా ఉండాలి. ప్లీజ్ దేవుడా, నాకు ఈ ఒక్క హెల్ప్ చెయ్యి. అమ్మని ఎలాగూ దూరం చేశావు, కనీసం తన జ్ఞాపకంగా నాకున్న ఈ గాజులని కూడా దూరం చేయకు అని వేడుకుంటూ ఉంటుంది ఆద్య. అలా అనుకుంటూ వెళ్ళి స్టోర్ రూమ్ డోర్ దగ్గరికి వచ్చి కింద ఉన్న స్పేస్ నుంచి గాజుని తీయటానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అది ఎంతకు అందకపోవడంతో రామయ్య దగ్గరికి వెళ్తుంది ఆ రూమ్ కీస్ కోసం. వస్తున్న ఆద్యని చూసి రామయ్య, ఏంటమ్మా ఈవేళప్పుడు వచ్చావు అని అడుగుతాడు. నాకు అర్జెంట్గా స్టోర్ రూమ్ కీ కావాలి రామయ్య అని అంటుంది ఆద్య. ఇప్పుడా? అయినా అవి నీకెందుకమ్మా అని రామయ్య అడిగేసరికి, ఒక్కసారి ఇవ్వు రామయ్య, నేను మళ్ళీ ఇప్పుడే ఇచ్చేస్తాను ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. లేదమ్మా, ఆ తాళాలు ఇవ్వడం కుదరదమ్మా అని కరాఖండిగా చెప్తాడు రామయ్య. ఎందుకు రామయ్య, నేను మళ్ళీ ఇచ్చేస్తాను అంటుంది ఆద్య. మీకు ఇవ్వకూడదు అని నా ఉద్దేశం కాదమ్మా, కానీ మా చిన్నయ్య గారు మరీ మరీ చెప్పారు, అందుకే నేను కూడా ఆ గది ఎప్పుడూ తెరవలేదు. ఇల్లంతా శుభ్రం చేసేవాడిని కానీ ఆ గది మాత్రం ఎప్పుడూ తెరవలేదు అనేసరికి, నేను ఆ గదిలో వస్తువులేం ముట్టుకోను, కనీసం చూడను కూడా, మా అమ్మ గాజు మాత్రమే తీసుకొని వచ్చేస్తాను. ప్లీజ్ రామయ్య, మా అమ్మ జ్ఞాపకంగా నాకున్న ఒకే ఒక్క గాజైనా తీసుకొనివ్వు ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. లేదమ్మా, అసలే మా చిన్నయ్యకు కోపం ఎక్కువ, నేను ఇచ్చానని తెలిస్తే ఆయన తట్టుకోలేరు. నా మీద ఆయనకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయలేను తల్లి, నన్ను క్షమించు అనేస్తాడు రామయ్య. కావాలంటే మీ చిన్నయ్యతో నేను మాట్లాడతాను అని ఆద్య అనగానే, లేదమ్మా, ఆయన ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు, ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు అంటాడు రామయ్య. ఇక ఏమీ చేయలేక ఇంట్లోకి వెళ్ళిపోతుంది ఆద్య. ఇంట్లోకి వెళ్ళిన ఆద్య ఆ గాజుని ఎలాగైనా సరే తీయాలి అని ప్రయత్నిస్తూనే ఉంటుంది. తన సైడ్ పిన్తో చాలా ట్రై చేస్తుంది. తన ప్రయత్నానికి ఫలితంగా కొంతసేపటి తర్వాత డోర్ ఓపెన్ అవుతుంది.
లోపలికి వెళ్ళిన ఆద్య గాజును చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే అది విరగలేదు. అది తీసుకొని వస్తూ ఉండగా అంతలోనే తన చూపు పక్కనే ఉన్న గోడపై పడుతుంది. అలా ఒక ట్రాన్స్లోకి వెళ్ళి అటువైపే తదేకంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఉంది. ఇంతకీ ఆ గోడపైన ఏముండి ఉంటుంది? Let's guess. మీ ఆన్సర్ని కామెంట్లో చెప్పండి.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.